ముందుగా ఫిష్లోకి కారం త్రీ టేబుల్ స్పూన్ కారం, త్రీ టేబుల్ స్పూన్ కారం, పసుపు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్. తాలింపులో వేస్తాం కాబట్టి ఇందులో కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం జీలకర్ర మెంతి పొడి. ఇప్పుడు అన్నిటినీ మనం ఒకసారి కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా ఉంచు. ఒక గిన్నెలోకి టమాటా ముక్కలు, చింతపండు ఈ రెండు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడితే అవి మెత్తగా అయిపోతాయి. నెక్స్ట్ టమాటా చింతపండు ఉంది కదా, అందులో నుంచి గుజ్జు తీసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం. కడాయి పెట్టుకున్నాక ఇందులో ఆయిల్ వేసుకుందాం. చేపల కూర కాబట్టి మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది. రెండున్నర స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడి పడాలి. ఆయిల్ వేడైంది. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, రెండు ఆనియన్, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చీరిస్తేనే టేస్ట్ ఉంటుంది. బాగా కలుపుకుందాం. ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం కొంచెం, ఆల్రెడీ పసుపు మనం ముక్కలకి వేసినాం కాబట్టి కొంచెం పసుపు, కొంచెం అల్లం తాలింపులో కొంచెం అల్లం, కొంచెం పసుపు. ఇప్పుడు ఇందులో ములక్కాయ ముక్కలు, బెండకాయ ముక్కలు. బెండకాయలు ఇట్లా మధ్యలోకి చీల్చుకొని ఇట్లా పెట్టి తీసుకుంటే మన పులుసు అనేది మంచిగా పడుతుంది. ఇవి కొంచెం మంచిగా ఎర్రగా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన ఫిష్ని వేసుకుందాం. ఒక్కసారి అంతే. ఇంకా ఫిష్ మనం ఒక్కసారి ఇందులో ఫిష్ వేసినాక ఇంకోసారి గంట పెట్టకూడదు. ఇక ఇందులోనే ఒక ఫైవ్ మినిట్స్ మన ఫిష్ని ఆయిల్లో ఇట్లా ఫ్రై లాగా చేసుకుందాం. ఇలా ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ ఇది ఫిష్ కొంచెం ఫ్రై అయినాక ముందుగా ఉడకబెట్టుకున్న టమాటా చింతపండులోంచి గుజ్జు తీసుకోవాలి. ఈ వాటర్ ఇందులో వేసేది, ఫిష్లో ఈ వాటర్ వేయాలి. ఇప్పుడు ఇట్లా మనం ఇలా మరగనివ్వాలి. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం ఉప్పు వేయాలి. మన అసలు ఉప్పు వేయలే కదా ఇంతవరకు, ఇప్పుడు ఉప్పు వేయాలి ఇందులోకి. ఎప్పుడైనా చేపల పులుసు లేదా ఏదైనా మనం పులుసు పెట్టుకున్నప్పుడు సన్న ఉప్పు కంటే ఇలా లడ్డు ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ప్రస్తుతానికి కొంచెం వేస్తున్నా. ఇది కొంచెం మసిలినాక తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం. చేపల కూరలో నీసు వాసన రాకుండా ఉండాలంటే దీని మీద మనం మూత పెట్టొద్దు. మూత పెట్టకుండానే ఇలాగే మరగనివ్వాలి కాసేపు. ఫిష్ ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంకొంచెం కొంచెం ఎగిరిపోయి కొంచెం చిక్కగా వస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మ్యారినేషన్లో కొంచెం జీలకర్ర మెంతి పొడి కలిపినాం కదా, ఇప్పుడు ఇంకొంచెం కలుపుదాం. జీలకర్ర మెంతి పొడి, ధనియా పొడి. ఈ స్టేజ్లో ఉప్పు కారం మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందాక ఉప్పు కొంచెం వేసినాం కాబట్టి కొంచెం టేస్ట్ చూసి ఇంకొంచెం ఉప్పు వేస్తే అయిపోతుంది. నాకు కొంచెం సప్పగా అనిపించింది కాబట్టి కొంచెం ఉప్పు. అదే అడ్జస్ట్ అవుతుంది, మనం దాన్ని ఏం కలపొద్దు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసి దాన్ని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం రెడీ అయిపోయినట్టే.